ఈ ఏడాది మేము ఆరున్నర ఎకరాలు పత్తి సాగు చేయడం జరుగుతుందండి. ఇది మా పత్తి పొలం అన్నమాట. మేము ఆరున్నర ఎకరాలకు గాను ఇరవై ఐదు ప్యాకెట్లు వేశామండి. మేము వేసుకున్న రకాలు ఎన్ని రకాలు అనేది చెప్తాను. దాంతోపాటు మేము బోదెలు ఎక్కించామన్నమాట. బోదెల ద్వారా పత్తి సాగు చేయడం అనేది జరుగుతుందండి. మనము బోదెలు ఎక్కించుకోవడం వల్ల మనకు సాలు తోట లెక్క ఉంటుందన్నమాట. రెండు వైపులా అరకలు కొట్టడం అనేది జరగదండి. దాంతోపాటు మనము జనరల్గా అరకలు కూడా కొట్టము. దీంట్లో ఏదైనా కలుపు ఉన్నా కలుపు మందు స్ప్రే చేసుకుంటాము. కలుపు రాకుండా పైపాటుగా స్ప్రే చేసుకునే మందులు ఉన్నాయి, అలా అలాంటివి చేసుకుంటాము. దాంతోపాటు మేము ఇక మాకు కోతుల బెడద అనేది ఎక్కువగా ఉందన్నమాట. సో కోతుల బెడద నుంచి మేము మన పత్తిని కాపాడుకోవాలంటే మేము సోలార్ని వేద్దామన్నట్టుగా సోలార్ వేపిస్తున్నామండి. అది వేసిన తర్వాత దాని గురించి కూడా మీకు తెలియజేస్తాను, సోలార్ గురించి. అది చుట్టూ వేయడం వలన కోతుల నుంచి ఎంతో కొంత రక్షణ అనేది మనకు ఉంటుందన్నమాట. ఆ విధంగా అన్నట్టుగా దా సోలార్ని కూడా వేయడం జరుగుతుంది. ఇక మనము వేసిన వెరైటీస్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే యుఎస్ కంపెనీ వాళ్ళది సెవెన్ జీరో సిక్స్ సెవెన్ అనే వెరైటీని ఒక నాలుగైదు ప్యాకెట్లు వేసుకున్నానండి. దాంతోపాటు రాశి కంపెనీ వాళ్ళది స్విఫ్ట్ని వేశాను, ఒక నాలుగు ఐదు ప్యాకెట్లు అవి కూడా వేసాను. దాంతోపాటు మనము కోర్ సీడ్స్ వాళ్ళవి స్టాలిను తిలక్ అనే వెరైటీస్ వేశాను. దాంతోపాటు నందిని సీడ్స్ వాళ్ళది సిద్ధ అని ఉంటుంది, ఇంకా అమర్బయోటెక్ వాళ్ళది ప్రదీప్ అని ఉంది. ఈ వెరైటీస్ అయితే మనము వేసుకోవడం జరిగిందనమాట. టోటల్గా ఆరున్నర ఎకరాలకు గాను ఇరవై ఐదు ప్యాకెట్లు పట్టినాయండి, ట్వంటీ ఫైవ్ ప్యాకెట్స్ అనమాట. సో మనకు సాలు పత్తులు కాబట్టి మనోళ్ళు ప్యాకెట్ లెక్కన వేస్తారు కాబట్టి మనకు ప్యాకెట్లు అనేది ఎక్కువ పట్టడం జరిగిందనమాట. ఇంక ఒక్కొక్క చోట నాలుగు ఐదు అట్లా కూడా వేశారండి. ఆ విధంగా మనకు ప్యాకెట్లు ఎక్కువగా పట్టడం జరిగింది. సో ఫైనల్గా ఇది మన పత్తి పొలం అనమాట. ప్రస్తుతం అందరి పత్తులైతే మంచి జర్మినేషన్ అయితే మంచిగా జరిగిందనమాట. సో అందరికీ ఇప్పుడు ఉండే సమస్య వచ్చేసి కలుపు సమస్య అండి. కలుపు సమస్యలో మనకు తీగ జాతి, ఈ గడ్డి జాతి, ఆకు జాతి అనే సమస్యలు ఉంటాయన్నమాట. ఈ సమస్యలకు అన్నట్టుగా మనము కలుపు మందుల్ని స్ప్రే చేసుకోవాలండి. అవి మార్కెట్లో ఉన్నాయన్నమాట. అలా అవి ఏ మందులు అనేది మనము స్ప్రే చేసేటప్పుడు మనము ఎలాంటి కాంబినేషన్లో స్ప్రే చేసామనేది తెలియజేస్తాను. మనకు తెలిసిన కొన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ మనము డవ్ వాళ్ళది గ్యాలంట్ అని ఉంది, ఏజిల్ ఉంది, హిట్విడ్ ఉంది, దాంతోపాటు నాన్సకు అని బయోస్టార్ కంపెనీ వాళ్ళది ఉంది, దాంతోపాటు సకురా అనే మందు ఉందన్నమాట. సో ఈ మందులు అనేవి మనకు ఈ కలుపు మీద మంచి రిజల్ట్ అనేది చూపిస్తుందండి. సో అవి ఏ విధంగా స్ప్రే చేస్తానో, కలుపు పై మీద పా మనం పత్తి మీదనే స్ప్రే చేస్తాం అనమాట. పత్తి పత్తికి ఏమి కాకుండా ఈ కలుపు అనేది క్లియర్ కట్గా చనిపోవడం, గడ్డిలాగా మారిపోవడం, వరిగడ్డిలాగా మారిపోవడం అనేది జరుగుతుంది అనమాట. ఎల్లో కలర్లో మారిపోతుంది టోటల్గా. సో తద్వారా మనకు తర్వాత ఈ విధంగా పత్తి అనేది కనిపిస్తుంది అనమాట. సో కలుపు సమస్య మీకు అధికంగా ఉన్నట్లయితే కలుపుకి ఈ మందులు అయితే ఉన్నాయి, మీరు ప్రతి ఒక్కళ్ళు స్ప్రే చేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు ఈ పత్తిలో అధిక దిగుబడులు ఎలా సాధించాలనేది మనము ప్రతిదీ వీడియో ద్వారా తెలియజేస్తామండి. మందులు స్ప్రే చేసేటప్పుడు మన పత్తి ఏ విధంగా వస్తుంది, ఎలాంటి మందులు కొడుతున్నాము, ఎలాంటి ఫర్టిలైజర్ని వేస్తున్నాము, ప్రతిదీ ప్రతి ఒక్కటి మన వీడియోలో అయితే ఉంటాయండి. కావున ప్రతి ఒక్క రైతన్నలారా, మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు చేసుకోండి. దాంతోపాటు చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని సపోర్ట్ చేస్తూనే ఉండండి. దాంతోపాటు ఈ వీడియోలో ప్రతి ఒక్కరూ కామెంట్ కూడా చేయండి. దాంతోపాటు లైక్ అయితే ఇవ్వండి, వీడియోని షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఏదైనా సలహాలు సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ల రూపంలో అయితే తెలియజేయండి మిత్రులారా. వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతన్నలకి మన ఛానల్ తరపున ధన్యవాదాలండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.